Hi, నమస్తే, welcome to VSK News TV. ఒక క్రైమ్ స్టోరీ, vsk news టీవీలో ఒక క్రైమ్ స్టోరీ. మనం చాలాసార్లు చాలా క్రైమ్ కథలు చూసి ఉంటాం, కానీ కొన్ని ఆసక్తిని కలిగిస్తాయి. ఒక్కొక్కసారి నేరస్తులు దొరకడు, పోలీస్ ఇన్వెస్టిగేషన్లో అసలు క్లూ కూడా దొరకదు. ఒకవేళ క్లూ దొరికినా నేరస్తుడు అని నిరూపించుకోవడానికి కానీ నిరూపిస్తానికి కానీ ఎలాంటి ఆధారాలు దొరకవు. అనుమానిస్తుంటారే కానీ ఏమి చేయలేని దుస్థితిలో ఉంటారు. కొన్ని సందర్భంలో అసలు క్లూనే దొరకదు, లేదా కొన్ని సందర్భంలో క్లూ దొరుకుతుంది, నిందితుడు తెలుస్తాడు, కానీ నిందితుడు ఎవరో తెలుస్తుందని నిందితుడు మాత్రం దొరకకుండా తప్పించుకు తిరుగుతుంటారు. ఇట్లా అన్డిటెక్టెడ్ లేదా అన్సాల్వ్డ్ పోలీస్ ఫైల్స్ ఎన్నో ఉంటాయి. ఇటీవల కేరళలో ఒక కేసును ఇన్వెస్టిగేషన్ చేసి ట్రేస్ అవుట్ చేశారు AI టెక్నాలజీ ద్వారా. అంటే ఒక నేరంలో జరిగినటువంటి నేరస్తుని యొక్క ఆ నేరాన్ని నిరూపించడానికి టెక్నాలజీని ఏ విధంగా సహాయం చేస్తుందో, అప్డేట్ అవుతున్న కొద్దీ టెక్నాలజీ ఏ విధంగా వాడుకుంటున్నారో మనం మొదటి నుంచి చూస్తూనే ఉన్నాం. అంటే వేలుముద్రలు కనిపెట్టిన కానించి, అంతకుముందు వేలుముద్రలు లేవు, కొన్నాళ్ళ తర్వాత వేలుముద్రలు వచ్చాయి, వేలుముద్రల తర్వాత రక్తము, రక్త పరీక్షలు, రక్తం ఆలైనా కాదా, ఆ తర్వాత కొన్నాళ్ళకు డిఎన్ఏ టెస్ట్ వచ్చింది. డిఎన్ఏ అంటే అక్కడ దొరికిన షాంపిల్కును ఆ జీవికి ఉన్నటువంటి ఆ డిఎన్ఏ మ్యాచ్ అవుతుందా లేదా చూడడం, ఇట్లా టెక్నాలజీని వాడుకుంటూ ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ సహాయంతో నేరస్తుల్ని దొరికించుకుని నేరస్తునికి శిక్ష పడేలా చేయడం అనేది ఇన్వెస్టిగేషన్లో ఒక గ్రోతింగ్ స్టెప్ అని చెప్పొచ్చు. అలాగే ఇప్పుడు AI టెక్నాలజీ కేరళలో గత 20 సంవత్సరాల నుంచి తప్పించుక తిరుగుతున్న ఒక నేరస్తుని పట్టగలిగింది AI టెక్నాలజీ. చాలా ఆశ్చర్యానికి గురి చేస్తున్నటువంటి ఈ కేసు వివరాలు ఏంటంటే, కేరళ రాష్ట్రంలో జరిగినటువంటి ఈ కేసు, రంజిత అనే ఒక అమ్మాయిని తన దగ్గరలో ఉన్నటువంటి అనిల్ అనే వ్యక్తి స్నేహపూర్వకంగా స్నేహం చేస్తూ పెళ్లి చేసుకోకుండా కాపురం చేసి ప్రెగ్నెంట్ చేశాడు. గర్భం దాల్చిన తర్వాత ఆ సదరు రంజిత అనే అమ్మాయి అనిల్ని ఒత్తిడి చేసింది, పెళ్లి చేసుకోవాల్సిందే నన్ను అని. ఈ సందర్భంలో ఈ అనిల్ అనే వ్యక్తి ఆర్మీలో పనిచేస్తున్నాడు. తన ఆర్మీ స్నేహితుడైనటువంటి రాజేష్ అనే మిత్రుడికి తన సమస్యను చెప్పుకుంటే నేను సాల్వ్ చేస్తా అంటూ రజిత దగ్గరికి వెళ్ళడం. యాక్చువల్గా ఆ రజితల దగ్గర ఉన్నటువంటి బంధువులందరూ కూడా పరిచయం చేసుకుని తానే అనిల్ అనేలా పరిచయం చేసుకున్నాడు. అనేది ఒక చిన్న ట్విస్ట్ ఉంది. దీనికి ఇంకా పూర్తి వివరాలు తెలవాల్సింది. అందరికీ అనిల్ అని పరిచయం చేసుకున్న రజిత కాదు, ఈయన అనిల్ కాదు రాజేష్ అని ఐడెంటిఫై చెప్పడం. ఏదైనా సరే మీరు పెళ్లి కోసం ఒత్తిడి చేసుకోవద్దు అని చెప్తున్నటువంటి విధానంలో ఆమె ఆల్రెడీ కవల పిల్లలను కూడా డెలివర్ అయింది. అయినా కూడా పెళ్లి చేసుకోవాల్సిందే అని చెప్పి ఆమె ఒత్తిడి చేయడంతో అనిల్ ఏం చేయలేని పరిస్థితుల్లో ఆమెను అంటే రంజితను హత్య చేసి ఆ కవల పిల్లలకు కూడా హత్య చేసి ఇద్దరు కూడా అంటే ఎవరు అనిల్ అండ్ రాజేష్ అబ్స్కాండ్ అయిపోయారు. వాళ్ళ వివరాలు ఎక్కడా తెలవట్లేదు, వాళ్ళ కుటుంబ సభ్యుల వివరాలు తెలవట్లేదు. ఈలోపు రంజిత చచ్చిపోయింది, పిల్లలు చనిపోయారు. కుటుంబ జనరల్గా రంజిత వారి కుటుంబం కూడా కొన్నాళ్ళు పోలీసుల చుట్టూ తిరిగింది. ఇదంతా కూడా 2006లో జరిగింది. 2006లో అంటే ఇప్పుడు సుమారు 20 years అవుతుంది, 19 years. చూశారు, వాళ్ళు వదిలేశారు. ఈ కుటుంబం మర్చిపోయింది, ఆ కుటుంబం మర్చిపోయింది. కానీ పోలీస్ ఫైల్ మాత్రం అక్కడ పెండింగ్ ఫైల్ అక్కడే ఉంది ఆఫీసులలో. పోలీసులు వాళ్ళు తలుచుకుంటే నిజంగా కూడా డిటెక్షన్ చేయగలిగే కేసులు సందర్భాలు చాలాసార్లు ఉంటాయి. అయితే ఛాలెంజ్గా తీసుకున్నటువంటి కేరళ పోలీసులు ఈ మధ్యకాలంలో టెక్నాలజీని ఎండార్స్ చేస్తున్నారు. భారతదేశంలో కూడా, మనకి ముఖ్యంగా తెలంగాణలో కూడా టెక్నాలజీ ఏ విధంగా ఎండార్స్ చేస్తున్నారు మనం చూస్తూ ఉన్నాం. కేరళ పోలీసు కూడా దీని ఏం చేశారంటే, అప్పుడు ఉన్నటువంటి అనిల్ ఫోటో 20 సంవత్సరాల తర్వాత, అప్పుడు 25, 26 సంవత్సరాల కుర్రవాడు, ఇప్పుడు 20 ఏళ్ళు యాడ్ చేస్తే 45, 43, 48 సంవత్సరాల కుర్రాడుగా మారుతాడు. ఈ మారినప్పుడు ఆయన రూపురేఖలు ఎలా మారుతాయి అని ఒక అంచనా వేసి AI technology ద్వారా అనిల్ అనే నిందితుని ఫోటో డెవలప్మెంట్ చేసి దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. చాలా ప్లాట్ఫామ్లో పోస్ట్ చేస్తే మ్యాచ్ the image అని ఒక స్టెప్స్, ఒక మెథడ్ ఉంటుంది. అలా ఈ అనిల్ ఫోటోతో మ్యాచ్ అవ్వడానికి ఒక వెడ్డింగ్ కార్డు ఫోటో దొరికింది. అప్పుడు పోలీసులు నిశితంగా పరిశీలిస్తే దాదాపు దగ్గరగా ఉంది, ఇది ఎందుకు కాకూడదు అని పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసి ఆ పెళ్లి ఫోటో తాలూకు వ్యక్తిని ఐడెంటిఫై చేసి అతడు ఎక్కడున్నాడో చూస్తే కేరళకు దూరంగా ఎక్కడో విష్ణు అనే పేరుతోటి ఉన్నాడు ఆయన. ఫస్ట్ తాను విష్ణు అనే నమ్మబలికే ప్రయత్నం చేసిన పోలీసులు తమదైన శైలిలో ప్రశ్నించడంతో, తన వ్యక్తిగత వివరాలు తెలియజేయడంతో, అంటే ఆయన ఏం చదువుకున్నాడు, ఎక్కడ చదువుకున్నాడు, అవన్నీ సర్టిఫికేట్స్ అడుగుతారు. సో నువ్వు అనిల్ కాకపోవచ్చు, నువ్వు విష్ణు అని చెప్తున్నటువంటి విష్ణువు నువ్వు ఎక్కడ చదువుకున్నావు, నీ సర్టిఫికేట్ చూపేయండి అని అడుగుతారు. అప్పుడు దొరికిపోయాడు, దొరుకుతాడు సహజంగా. అప్పుడు అనిల్ పోలీసులకు అనుమానం వచ్చింది. తన మీద శైలిలో విచారిస్తే విషయం కక్కాల్సి వచ్చింది. తనతో పాటు ఆ రోజు తనకు సహకరించిన రాజేష్ అని ఉన్నాడు కదా, రాజేష్ కూడా పేరు మార్చుకొని తాను కూడా ఇంకొక దగ్గర జీవిస్తున్నారు. వీళ్ళిద్దరూ కూడా ఒకే నగరంలో వేరు పేర్లతో ఉండి ఒక ప్రైవేట్ స్కూల్లో జాబ్ చేసుకుంటూ ప్రైవేట్ టీచర్ ఏదో అంటే వాళ్ళ వైవాహిక జీవితం ప్రైవేట్ టీచర్లను పెళ్లి చేసుకుని ప్రైవేట్ స్కూల్లో ఇద్దరు కూడా జీవనం గడుస్తూ కొత్త పేర్లతోటి ఉన్నటువంటి వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరిగింది. ఇది టెక్నాలజీ మనకి ఇచ్చినటువంటి అడ్వాంటేజెస్. అంటే నేరం చేసిన వాడు ఎప్పుడూ కూడా చట్టం నుంచి తప్పించకలేడు.
ఒకవేళ తాత్కాలికంగా దాచుకోగలుగుతాడేమో కానీ ఖచ్చితంగా పోలీసుల ఇన్వెస్టిగేషన్లో ఖచ్చితంగా దొరుకుతాడు. ప్రతి నేరస్తుడు తాను తప్పు చేయలేదని, తను తప్పు కాదు అంటూ కన్విన్స్ చేసుకొని నేరం చేస్తాడు. నేరం చేసేటప్పుడు నా నేరం దొరకకూడదు అనుకుంటాడు, నేనేం తప్పు చేయలేదనుకుంటాడు. కానీ ఖచ్చితంగా నేరం చేసేటప్పుడు తప్పు అని కన్విన్స్ చేసుకోవడమే తప్పు అవుతుంది. ఆ తర్వాత నేను దొరకకుండా ఉంటాను అనుకోవడం పొరపాటు. ఖచ్చితంగా నేరస్తుడు తప్పు చేస్తూనే ఉంటాడు. ఆ మిస్టేక్స్ నుంచి ఖచ్చితంగా నేరస్తుడు దొరుకుతూనే ఉంటాడు. ఈ రెండు కూడా నాకున్నటువంటి క్రైమ్ జర్నలిస్ట్గా అవగాహనతోటి చాలా క్రైమ్ స్టోరీలు చూసిన అవగాహనతో చెప్తా ఉన్నాను. నేరస్తుడు ఎప్పుడైనా దొరకాల్సిందే. నేరం చేసేవాడు ఎప్పుడు కూడా కన్విన్స్ చేసుకొని నేరం చేస్తాడు. ఇది తప్పు కాదు, నాకు కరెక్ట్ అని అనిపించినప్పుడే చేస్తాడు. కాబట్టి మీరు ఆ క్షణంలో నేరం చేసే ముందు ఇది కరెక్ట్ కాదని మేము సమాధానం చెప్పుకుంటే ఆ నేరం చెయ్యరు.